హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన దేశంలో ఒక మైనస్ ఏంటంటే మనం వేల సంవత్సరాలుగా ఈ ప్రపంచానికి చాలా నేర్పించాం, కానీ ఆ గ్యాప్లో బయట నుండి వచ్చిన వాళ్ళు మన వాళ్ళకి కొన్ని విషయాలు నేర్పించారు. అవేంటంటే, ఇది నిజంరా అంటే నమ్మకం అని, అదే నిజాన్ని కొంచెం ఫ్యాబ్రికేట్ చేస్తే దాన్ని నిజంలా నమ్ముతారు. అలాగే రామాయణం విషయానికి వస్తే ఒకడేమో నాకు రాముడి కంటే రావణుడంటేనే ఎక్కువ ఇష్టం అంటాడు, ఇంకొకడు రామాయణం అస్సలు జరగలేదంటాడు, ఇంకొకడు ఇదొక కట్టుకదంటాడు. అలా అనడం తప్పేం కాదు, కాకపోతే ఒరిజినల్గా ఉన్న వాల్మీకి రామాయణాన్ని వాడు చదివి అర్థం చేసుకుని అప్పుడు అలా అనుంటే ఆ సినారియో వేరు. కానీ వాడి జీవితం మొత్తం మీద రామాయణాన్ని సినిమాల్లో కానీ లేదంటే ఫ్యాబ్రికేట్ చేసి చెప్పిన యూట్యూబ్ వీడియోస్లో చూడటం తప్ప కనీసం వాల్మీకి రామాయణం కవర్ పేజ్ని కూడా వాడు చూసుండడు. అలాంటి వారి కోసం అసలు వాల్మీకి రామాయణంలో ఉన్న గ్రేటెస్ట్ జాగ్రఫీ గురించి ఈరోజు చెప్తాను. అప్పుడు వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది, రామాయణం నిజంగా జరిగిందా లేదా అని. శ్రీరాముడు వాలిని వధించిన తర్వాత సుగ్రీవుడు రాజయ్యాడు. శ్రీరాముడు సుగ్రీవునికి చేసిన ఉపకారానికి సుగ్రీవుడు ఇప్పుడు సీతామాతను వెతకడానికి హెల్ప్ చేస్తాడు. సుగ్రీవుడే ఆ వానరులన్నింటికీ రాజు కాబట్టి సుగ్రీవుడి ఆజ్ఞ ప్రకారం కొన్ని కోట్ల కోట్ల వానరాలు అక్కడికి వచ్చాయి. నేనేం ఎగ్జాగరేట్ చేసి చెప్పట్లేదు, నిజంగా కొన్ని కోట్ల కోట్ల వానరాలు అక్కడికి వచ్చాయి. ఇప్పుడు వారందరినీ కొన్ని టీమ్స్ కింద సుగ్రీవుడు డివైడ్ చేశాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క డైరెక్షన్లో ఫలానా ఫలానా ప్లేసెస్కి వెళ్ళి సీతామాత కోసం వెతకండి అని చెప్పి ఆర్డర్ చేస్తారు. ఆ డైరెక్షన్స్ ఏంటి ఇప్పుడు చెప్తాను, షాక్ అయిపోతారు. అసలు ఎవరెవరు ఎంతమంది వానరాలు బల్లూకాలు తీసుకుని వచ్చారు అనేది సపరేట్గా ఇంకొక వీడియోలో చెప్తాను. అది కూడా చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. సుగ్రీవుడు తూర్పు వైపుకు వెళ్ళి సీతామాత గురించి వెతకమని చెప్పి ఒక టీంని అసైన్ చేస్తాడు. ఈ ఈస్ట్ సైడ్ వెళ్లే టీం మొత్తానికి వినతుడు అనే వానరుడు హెడ్. ఆ వినతుడికి సుగ్రీవుడు తూర్పు వైపు ఎక్కడెక్కడ వెతకాలి అనేది చెప్తాడు. గంగా, సరయు, కౌశికి, యమునగిరి, సరస్వతి, సింధు, శోణ, కోలామహి మొదలైనటువంటి నదులు వారి తీరములలో ఉండే ప్రాంతాలన్నింటిలో వెతకాలి. బ్రహ్మమాల, విదేహ, మాలవ, కాశీ, కోశల, మగధ, పూండ్ర, అంగదేశాలన్నింటిలోని పట్టణాల్లో అందులో ఉండే జనపదుల్లో వెతకాలి. వెండిగనులు కలిగి ఉండే ప్రదేశాలు అక్కడ ఉన్నాయి. మందరాచల శిఖరం మీద ఉన్నటువంటి గ్రామాల్లో నివసిస్తున్న జనాల ఇళ్ళు, అక్కడ కొంతమందికి చెవులుండవు, కొంతమందికి పెదాలు చెవుల వరకు వ్యాపించి ఉంటాయి, కొంతమంది జుత్తు చెవుల వరకు పడి ఉంటుంది. వాళ్ళంతా చాలా భయంకరమైన వాళ్ళు, నరభక్షకులు. వాళ్ళు నీటిలో ఉంటారు. మీరందరూ వెళ్ళి ప్రతి చోట సీతమ్మను దాచాడేమో వెతకండి. ఆ తర్వాత యవద్వీపం కనిపిస్తుంది. అది రత్నాల రాశిగా వాసిగాంచిన ప్రదేశం. సువర్ణద్వీపము, రూపవిక ద్వీపము, ఇవి బంగారు వెండి గనులకు నెలవైనటువంటివి. అక్కడ కూడా వెతకండి. అది దాటాక శిశిరం అనే పర్వతం ఉంటుంది. ఆ పర్వతం మొత్తం వెతకండి. అది దాటాక శోనా నది ఉంటుంది. ఆ నది చాలా లోతుగా ఉంటుంది, ఎర్రని నీటితో ఉంటుంది. అక్కడ సిద్ధులు చానురులు విహరిస్తూ ఉంటారు. మీరు అక్కడ ఉండేటువంటి రమ్యమైన తటముల్లో ఉండే ఆశ్రమాల్లో, తపోవనాలలో సీతమ్మని ఎక్కడైనా పెట్టారా అనేది వెతకండి. అది కూడా దాటితే ఇచ్చు సముద్రం వస్తుంది. అక్కడి తరంగాలు పెనుగాలులకు ఎగిసెగిసి పడుతూ ఉంటాయి. ఆ ఇచ్చు సముద్రంలో మహాకాయులైనటువంటి అసురులు ఉంటారు. మీరు చాలా జాగ్రత్తగా ఆ ప్రదేశం మొత్తం వెతకాలి. అది దాటాక లోహికము అనే మధు సముద్రం తీరాన్ని చేరుకుంటారు. అక్కడ బూరుగు వృక్షములు చాలా సంఖ్యలో ఉంటాయి. అందుకని ఆ ప్లేస్ ని శాల్మిలి ద్వీపం అని కూడా అంటారు. అక్కడ కూడా మొత్తం అంతా వెతకండి. ఆ శాల్మిలి ద్వీపంలో అనేక గిరిశిఖరాలు ఉంటాయి. అక్కడ మందేహులు అనే రాక్షసులు తలకిందులుగా వేలాడుతూ ఉంటారు. వాళ్ళు ఎవ్రీడే మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తున్న టైంలో సూర్యుడు ఉదయించకుండా ఆయన్ని గ్రహించే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు ద్విజులు అయినటువంటి వారు సంధ్యావందనం చేసి అర్ఘ్యం విడిచిపెడితే ఆ పవర్కి ఆ రివర్స్లో వేలాడుతున్న మందేహులు సముద్రంలో పడిపోతారు. మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే వాళ్ళు పైకి పాక్కుంటూ వచ్చి ఇదే రొటీన్ డైలీ చేస్తూ ఉంటారు. ఆ వృషభగిరి మీద సుదర్శనం అనే పేరు గల గొప్ప సరోవరం ఉంటుంది. దాన్ని దాటితే క్షీర సముద్రం వస్తుంది. దాన్ని కూడా దాటి కొంచెం దూరం వెళ్తే మధుర జలాలతో కూడిన మహాసముద్రం వస్తుంది. అందులో అవ్రువుడు అనే మహాముని కోపం బడబాగ్నిలా పుట్టి సముద్రంలో ప్రవేశించింది. దానికి హయముఖము అని పేరు. దాన్ని కూడా దాటి వెళ్తే ఆ పర్వత శిఖరం మీద మీకు అద్భుతమైన దృశ్యం కనబడుతుంది. ఆ మధుర జలడికి ఉత్తర భాగం నందు 13 యోజనాల దూరంలో ఒక బంగారు పర్వతం ఉంటుంది. ఆ పర్వత శిఖరమునకు జాతరూపశిల అని పేరు. దాని మీద సర్పాకృతి కలిగిన అనంతుడు నల్లటి బట్టలు వేసుకుని కూర్చున్నట్టుంటుంది. ఆయనే ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడే ఈ భూమి భారం మొత్తాన్ని 1000 పడగలతో భరిస్తూ ఉంటాడు. ఆ పక్కనే ఒక తాటి చెట్టు ఆకారంలో ఆయన యొక్క ధ్వజం పెట్టి ఉంటుంది. ఆ పక్కనే దేవతలు నిర్వహించిన వేదిక కూడా ఉంటుంది. దాన్ని మీరు దర్శించుకోండి. అక్కడ నుండి ముందుకు వెళ్తే బంగారు పర్వతం అయినటువంటి ఉదయాద్రి ఉంటుంది. ఆ ఉదయాద్రి 3 యోజనాలు విస్తరించి ఉంటుంది. బంగారు కాంతులతో ఉంటుంది. దాన్ని కూడా దాటి వెళ్తే సోమరసము అనే దృఢమైన బంగారు శిఖరం విరాజిల్లుతుంది. అక్కడ వాలకిల్యులు, వైకిల్యులు, వైకాలసులు తపస్సు చేస్తూ ఉంటారు. దాన్ని దాటితే సుదర్శన ద్వీపం కనిపిస్తుంది. అక్కడే బ్రహ్మదేవుడు భూమి మీద మొట్టమొదటి ద్వారాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అందుకే దానికి ప్రాక్ అని పేరు వచ్చింది. ఇప్పటికీ మనం ఏ పూజ చేసినా తూర్పు దిక్కుకు తిరిగి అందుకే మనం పూజ చేస్తాం. దేవతలందరూ అటునుండే వస్తారని నమ్ముతాం కాబట్టి. అదే ప్లేస్లో సూర్యుడి నుంచి వచ్చే ఫస్ట్ రేస్ ఎర్త్ మీద పడతాయి. అది దాటి వెళ్తే కటిక చీకటి, అక్కడ ఏమీ ఉండదు. సూర్య భగవాన్ ఉదయించే ప్రాగ్ ద్వారం వరకు నాకు తెలుసు, అక్కడి వరకే నేను వెళ్ళాను. అది దాటి మీరు కూడా వెళ్ళలేరు, మనకు కుదరదు. కాబట్టి ఇక్కడ వరకు సీతమ్మ జాడ కోసం అంగుళం కూడా విడిచిపెట్టకుండా వెతికిరండి. 30 రోజుల్లో తిరిగి రావాలి, రాకపోతే చంపేస్తా అని చెప్పి సుగ్రీవుడు ఆజ్ఞాస్తాడు. తూర్పు దిక్కుకు వెళ్లే వానరులు సిద్ధం కండి అని చెప్పి సుగ్రీవుడు చెప్తాడు. ఫ్రెండ్స్, ఇది రామాయణంలో జస్ట్ తూర్పు వైపు మాత్రమే జాగ్రఫికల్గా ఎలా ఉంది అనేది సుగ్రీవుడు వర్ణించారు. వీటికి సంబంధించిన ప్రజెంట్ డేస్ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో నాకు దొరికినంత వరకు ఫొటోస్ పెట్టాను. బట్ ఇంకా రీసెర్చ్ చేస్తే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. వీటిల్లో కొన్ని కొన్ని స్పెషల్ లొకేషన్స్ ఉన్నాయి, సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి కూడా ఉన్నాయి. అలాంటి వాటిని నేను షార్ట్స్ రూపంలో మన ఛానల్లో పెడుతూ ఉంటాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేసుకోండి. Thank you. జై హింద్.